అండి, welcome to my channel. A P ఉద్యోగులు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా బిల్లుల స్టేటస్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పూర్తి స్థాయిలో ఎప్పుడు బిల్లులన్నీ కూడా జమ అవుతాయి, ఈ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి కూడా అనేక బిల్ నెంబర్స్ని అయితే చెక్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు విషయానికి వస్తే ప్రస్తుతం అన్ని బిల్లులు కూడా waiting for fund clearance stage status అయితే చూపిస్తున్నాయండి. అంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి కదలిక అయితే నమోదు కాలేదు. సాధారణంగా ఉదయం పది గంటల నుంచి జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం అయితే మామూలుగా అయితే ప్రారంభమవుతుందండి. కానీ ఇప్పటి వరకు కూడా బిల్లుల్లో ఎటువంటి కదలిక అయితే లేదని అయితే చెప్పవచ్చు. ఒకప్పుడు కొన్ని సందర్భాల్లో అర్ధరాత్రి సమయంలోనే ఈ బిల్లుల నంబర్లు చేయబడి అంటే పరిస్థితి అయితే ఎదురయ్యేది. కానీ ఈరోజు మాత్రం ఉదయం పది గంటల సమయం దాటినప్పటికీ కూడా బిల్లులు అయితే అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే చూపిస్తున్నాయి. అయితే ఈరోజు ఏప్రిల్ ఒకటో తేదీ అండి. ఇది సాధారణంగా బ్యాంక్ వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఫైనాన్షియల్ ఇయర్ క్లోజింగ్ కారణంగా బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ప్రత్యేక కార్యాచరణలు జరుగుతూ ఉంటాయండి. కొంతమంది ఈరోజు ట్రాన్సాక్షన్లు జరుగుతాయని చెబుతూ ఉంటే మరికొందరు ఇవి రద్దు అవుతాయని అయితే అంటున్నారు. అందువల్ల దానిపై స్పష్టత రాకపోవడానికి సంబంధిత అధికారులు లేదా బ్యాంకు ఉద్యోగులు స్పష్టమైన సమాచారం అవసరం. అయితే మధ్యాహ్నం లోపల జీతాలు, పెన్షన్లు లావాదేవీలకు జరిగే అవకాశం అయితే చాలా తక్కువగా ఉందండి. ఎందుకంటే బిల్లులో కదలిక తక్కువ ఉంది కాబట్టి. ఇక పోలీస్ శాఖ మరియు కోర్టు సిబ్బందికి సంబంధించి జీతాల బిల్లులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ ఈకుబేర్లోకి అయితే నిన్న సాయంత్రమే వెళ్ళటం జరిగింది. వాటికి బ్యాచ్ నెంబర్స్ కూడా కేటాయించిన వెంటనే అయితే వారి జీతాలు అయితే జమ అవుతాయండి. ఇక జీతం బిల్లులన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సిరీస్తో సబ్మిట్ చేయబడ్డాయి. మన ఆర్థిక సంవత్సరం మార్చి నెలతో మొదలవుతుంది కాబట్టి ఈ సంవత్సరం బిల్ నెంబర్సు రెండు వేల ఇరవై ఐదుతో ప్రారంభమయ్యాయండి. ఇక రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఖర్చును ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో చూపించడం అయితే కుదరదు. అయితే ఏప్రిల్ ఒకటో తేదీన అయితే జీతాలు జమ కావండి. ఎందుకంటే ఏప్రిల్ ఒకటో తేదీన ఆర్టీజీఎస్ నిఫ్ట్ సేవలు పనిచేయవు కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా జీతాలు జమ అయ్యే అవకాశం అయితే లేదనే చెప్పవచ్చు. అయితే మనం ఇక్కడ గమనించినట్లయితే ఏపీ ప్రభుత్వం ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఈ ఇంటెండ్ కొత్త బడ్జెట్ను అనుగుణంగా సిఎఫ్ఎంఎస్ను సిద్ధం చేయాల్సి ఉంటుంది. దీనికి కొంత సమయం అయితే పడుతుందని, కాబట్టి ఈ నెల జీతాలు ఏప్రిల్ రెండవ తేదీన ఎక్కువ శాతం జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి.
అదేవిధంగా బిల్లులు చాలా వరకు చెక్ చేయడం జరిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్లు కోర్టు సిబ్బందికి, పోలీస్ శాఖ వారికి ఈ విధంగా ఆర్బీఐ కుబేర్ దశలు అయితే ఉన్నాయండి. జ్యుడిషియల్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వీరికైతే రెండో తేదీన అయితే జమ అవుతాయి. చాలామంది బిల్లులు ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే చూపిస్తున్నాయి. మొత్తానికైతే రెండు వేల ఇరవై ఐదు సిరీస్తో ఉన్న బిల్లులన్నీ కూడా సబ్మిట్ అయ్యాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సిరీస్లో ఉన్న ఏ బిల్లు కూడా మార్చి ముప్పై ఒకటో తేదీన లోపు చల్ అంటే జమ అయ్యేదానికి అవకాశం అయితే లేదండి. ఇక గతంలో చెల్ల గతంలో నెల చివరిలో పండుగ వచ్చిన సందర్భాల్లో కొన్ని జీతాలు ముందుగానే క్రెడిట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మార్చి నెలలో ఈ విధంగా పాటించడం అనేది సాధ్యం కాదు. దీని ప్రధానంగా కారణంగా వచ్చేసి నూతన ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఖర్చులని మునపటి ఆర్థిక సంవత్సరంలో చెల్లించడం సాధ్యమయ్యే వ్యవస్థ ఉండదండి. కాబట్టి ఏప్రిల్ ఒకటిన నిఫ్ట్ సేవలు అందుబాటులో ఉండవు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు జమ కావు. కొత్త ఆర్థిక సంవత్సరానికి అనుగుణంగా సిఎఫ్ఎంఎస్ను కూడా సిద్ధం చేయాల్సి ఉంటుంది. దీనికి కొంత సమయం కూడా పడుతుందండి. ఇక ప్రస్తుతం బ్యాంకింగ్ వ్యవస్థలు ముఖ్యంగా ఫైనాన్షియల్ ఇయర్కు సంబంధించిన అన్ని ఆర్థిక లావాదేవీలు సక్రమంగా అమలు చేయడానికి తగిన సమయాన్ని అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ నెల జీతాలు, పెన్షన్లు ఏప్రిల్ రెండవ తేదీన జీతాలు జమ అవుతాయా అన్నది ఇంకా అధికారికంగా అయితే స్పష్టత రావాల్సింది. అయితే ఇప్పటికే జీతం బిల్లును సమర్పించినందున ఏప్రిల్ రెండున జీతాలు ఎక్కువ శాతం జమ అయ్యేదానికి అదృష్ట అంటే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా మొత్తానికైతే ఖచ్చితంగా రేపైతే జీతాలు జమ అనేది ప్రారంభమవుతుందండి. పూర్తి స్థాయిలో అయితే కనుక మనకి మూడవ తేదీ, నాలుగో తేదీ లోపలైతే ఈ పెండింగ్ అంటే బిల్లులన్నీ కూడా అటు పెన్షనర్లకు ఇటు ఉద్యోగులకు అందరికీ కూడా ఖచ్చితంగా అనేటివి జమ అవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఖచ్చితంగా జీతాలు పెన్షన్ల కోసం రెండో తేదీ వరకు కూడా ఎదురు చూడాల్సిందండి. ఏదైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching.